Hi friends, welcome to Palleturi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకున్నామండి. ఇక చిన్నోడికైతే స్కూల్లో అడ్మిషన్ అయితే అయిపోయింది. ఇక ముందే ఆకలి అవుతుంది అన్నాడు కదా, మళ్ళీ స్కూల్లో లేట్ అవుతుంది అనేసి అయితే అక్కడికైతే పోయినాము. ఎందుకంటే మళ్ళీ స్కూల్ క్లోజింగ్ టైం అయిందనుకో, మళ్ళీ నెక్స్ట్ డే కావాలి అనేసి అయితే ఇక ఎట్లాగో వచ్చినాం కదా, అక్కడ అయిపోయిన తర్వాతనైతే తింటూ డాడీ అన్నాక సరే అనేసి అయితే అన్నాడు. అక్కడ ఏం ఎక్కువసేపు అయితే కాలేదు, 10-15 మినిట్స్ అయింది. ఇక అప్పటికే ఇక మా చిన్నోడు సతాయిస్తూనే ఉన్నాడు, మమ్మీ ఆకలి అవుతుంది అని. ఇంటి దగ్గర ఉన్నప్పుడేమో తినమంటే తినలేదు. మార్నింగ్ బోండా తిన్నాడు, అదే బోండా మళ్ళీ వచ్చేటప్పుడు ఒకటేమో ఉండే అది తిన్నాడు. ఇక మళ్ళీ కూడా చూడుర్రి, హోటల్కి వచ్చినా కూడా వీడి బోండా పిచ్చి అయితే పోదు. బోండా తీసుకున్నాము ఒక ప్లేటు, ఇంకా సాంబార్ రైస్ తీసుకున్నాము. నేనైతే టీ తీసుకున్నా, ఎందుకంటే నేనైతే ఆల్రెడీ తినేసిపోయినా. ఇక మా చిన్నోడైతే బోండా తీసుకున్నాడు కదా, వాడైతే మొత్తం తినడు, అవి అయితే తెలుసు. ఇక మా చిన్నోడు నేనైతే బోండా తిన్నాము. ఇక మా సీన్ అయితే సాంబార్ రైస్ అయితే తిన్నాడు. ఇక్కడైతే ఒక జోక్ జరిగింది. మా చిన్నోడైతే తింటాడు, తింటా అంటేనే వాని పన్ను అయితే ఊడిపోయింది. మస్తు నవ్వుకున్నా నేనైతే. మమ్మీ పన్ను ఊడిపోయింది, పన్ను ఊడిపోయింది అంటే ఊగుతుంది ఊగుతుంది కావచ్చు అనుకున్నాం, కానీ ఊడిపోయి చేతిలో పట్టుకున్నాడు. ఇక మా సీన్ అయితే తీసుకుపోయిండు. ఇక చూడుర్రి బోండాలు అయితే తిన్నాడు కదా, మిగతా అయితే నాకే పెట్టిండు. ఇక అవైతే నేను తినేసిన. మా సీన్ అయితే సాంబార్ రైస్ తినేసిండు. నేను ఒక్కదాన్నే టీ తాగినా, వాళ్ళైతే తాగలేదు. ఇక టీ అయితే తాగేసి మా సీన్కి అయితే వర్క్ ఉంది అనేసి అయితే మా సీన్ అయితే ఇంటికి రాలేదు. మా చిన్నోడు ఇంకా నేనే వచ్చినాము. అక్కడ నుండి అయితే ఇగో ఏటీఎం దగ్గరికి అయితే పోయినాము.
దాని బర్త్డే ఈరోజు.
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఏటీఎంకి అయితే పోయినాం కదా, ఈ అడ్మిషన్ ఫీజు అయితే కట్టినాము. ఇక బుక్స్ గిట్లా తీసుకోవాలి కదా అనేసి అయితే ఇగో ఏటీఎం దగ్గరికి అయితే వచ్చినాము. ఇక మా సీన్ అయితే మనీ అయితే తీసుకున్నాడు. ఇక మా చిన్నోడు చూడండి, ఆగు డాడీ అన్నా కూడా అస్సలే ఇంటలేడు, నేనే తీస్తా అనేసి అయితే అంటాడు. ఆ మొత్తం నేనే తీస్తా పప్ప, నువ్వేం చేయకు అంటాడు. ఇక అక్కడైతే మా సీన్ అయితే ఫోన్ మాట్లాడుతాడు అనేసి అయితే మ్యూట్ చేసిన. ఇక డబ్బులు అయితే తీసుకున్నాడు.
ఫ్రెండ్స్ ఇగో అయిపోయింది, ఇంటికైతే వస్తున్నాము. మా సీన్ది బ్యాగ్ ఇచ్చిండు మా చిన్నోనికి. ఇక మా సీన్ అయితే డ్యూటీకి పోయిండు. మేమైతే ఇంటికి వచ్చినాము. ఆయనకైతే లేట్ అయిద్దట, అందుకనేసి అయితే ఇంటికైతే వస్తాను ఫ్రెండ్స్.
నడుచుకుంటూ పోవడానికి రాదట.
ఒక్క ఆటో కూడా వస్తలేదు ఫ్రెండ్స్. ఇగో బాగా దూరం నడవాలి కదా, ఒక్క ఆటో కూడా వస్తలేదు, నడుచుకుంటూ పోవడే. వస్తుందా? వస్తలేదు ఇంద్ర. అప్పుడు ఆటో అనగానే ఆటో వచ్చింది, ఇప్పుడు వస్తుందా మరి?
నువ్వు ఆటో అను, నువ్వు అను, నువ్వు ఇప్పుడు ఆటో
ఒక్కడి కూడా వస్తలేదు. కిందకి వెళ్ళి పోదామంటే మొత్తం గడ్డి తయారైంది, పాములు వస్తాయని భయం అవుతుంది.
ఏం కాదు.
అందుకే ఇదంతా తిరుక్కుంటా పోవాలి.
ఆటో అను, ఆటో ఆటో.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye.
Friends ఇగో ఇక్కడైతే షాప్ దగ్గరనైతే ఆగినాము. ఇక మా చిన్నోడైతే షాప్ చూసిందంటే అస్సలే ఆగడు. నాకు ఆల్రెడీ తెలుసు. మమ్మీ ఇక మెల్లగా స్టార్ట్ చేస్తాడు. మమ్మీ వచ్చి ఇగో డబ్బులు ఉన్నాయా మమ్మీ నీ దగ్గర, చిల్లర ఏమైనా ఉన్నదా అని అంటాడు. ఎందుకు డాడీ అని అంట. ఏమన్నా కొనుక్కో బుద్ధి అవుతుంది మమ్మీ అంటాడు. ఇక తప్పదు కదా, ఇక మళ్ళీ కొనియలేదనుకో పప్పనైతే అన్నీ కొనిస్తాను, నువ్వైతే ఏం కొనియవు మమ్మీ అంటాడు. ఇక అట్లా అంటేనైతే కొనియాలి అనేసి అయితే వాడి అయితే ప్లాను. ఇక ఏమో తీసుకున్నాడు ఎందుకు అనేసి అయితే ఇక కూల్ డ్రింక్ అయితే తీసుకున్నాము. మేము పోగానైతే వెదర్ అయితే కూల్గానే ఉండే. ఇక మళ్ళీ రిటర్న్లు చూడుర్రి, ఫుల్ ఎండ కొడుతుంది. అందుకనేసి అయితే ఇక ఏమున్నా చిప్స్ ఏమైనా తీసుకుంటాడు. ఇక దాహం కూడా అవుతుంది కదా అనేసి అయితే కూల్ డ్రింక్ అయితే తీసుకున్నా. నేనైతే థమ్స్అప్ తీసుకున్నా, వాడైతే స్ప్రైట్ తీసుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, చూసిర్రు కదా వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్.